నమస్తే ఫ్రెండ్స్, పువ్వుల దండలండి చూస్తున్నారు కదా, ఏంటి హడావిడి అనుకుంటున్నారా? మా ఇంట్లో శుభకార్యం అండి. చిన్నది చేసేది చిన్నదైనా అది ఎంతో జీవితాంతం గుర్తుండిపోయేదండి. అదేంటనేది మీరే చూడండి. ఉదయానికే ఈ సందడండి, ఎవరు హడావిడిలో వాళ్ళు ఉన్నాము. మా వారండి పూలదండలన్నీ తీసి చూస్తున్నారు. ఇంకా మా మా అబ్బాయిలు, పిల్లలు, ఫ్రెండ్స్ అలాగా కట్టేస్తున్నారండి. మా ఇల్లు మీకు ఎప్పుడు తెలిసిందే కదా, చూస్తున్నారు. ఒకసారి మా ఇల్లు అంతా మారిపోయిందండి. చక్కగా అలాగ అలంకరించారు. అంతేకాదండి, మాకు ఉన్నారు కదా ఇద్దరు పిల్లలు, ఆ పిల్లలు చూడండి ఇలాగా చక్కగా మెట్లు మెట్ల పైనుంచి కట్టేస్తున్నారండి. హడావిడి చేసేస్తున్నారు. ఇంకా అలా కట్టేశారండి, చక్కగా అలంకరించేశారు. ఫొటోస్ మంచిగా వస్తాయి కదండి. అయితేను మా అమ్మాయి ఉంది కదండి, ఇలాంటి ఇంటికైతే మాత్రం గొప్ప ఇంట్రెస్ట్గా చేస్తుందండి. ఇంకా అన్నీ అలంకరణ చేసాము. ఇంకా మా అమ్మలక్కలండి అందరూ కూర్చున్నాము రెడీగాను. మా కోడలు పైనుంచి ఇంకా దిగి వచ్చిందండి, కూర్చుంది అక్కడ. వీడియో తీసానండి, అది వస్తున్నప్పుడుది, అది ఇంకా నా దగ్గర లేదు, ఇంకా మిస్ అయిపోయింది అది. అందరూ కూర్చున్నాము. అన్నిటికంటే ముఖ్యమైనది ఇంకా ఫుడ్ కదండి. ఆ ఫుడ్ అంతా మేము వాతావరణం ఆ రోజు అస్సలు బాగోలేదండి. మా పెద్ద తోటికోడలండి, మా చిన్న వియ్యపురాలు, వాళ్ళ పెద్ద అమ్మాయి మనవరాలు, మా అమ్మ అవుతారండి, మా బావగారు అమ్మాయి వాళ్ళ అత్తగారు, మా వదిన గారు, మా అత్తగారు మీకు తెలుసు కదా.
రూపమా చూడు.
ఇగోండి, ఇంకా నేను వేడిగా ఉందా ఎలాగుందా అని వేసేస్తున్నానండి పలావు. మా ఆయన గారు చెప్పేస్తున్నారు వాళ్ళకి వీళ్ళకి వేయండి చూడండి ఏం కావాలో అని. మా ఆడపడుచు మా చిన్న కోడలు తిరిగేస్తున్నారండి ఇటు అటును, సప్లై చేసేస్తున్నారు.
ఓ పడిపోయింది చూడేదో.
ఇదిగోండి మా పెద్ద అబ్బాయి, మా మేనల్లుడు బావగారు, మా పాప పెద్ద పాప వాళ్ళ మామయ్య గారు, వాళ్ళ చుట్టాలండి, మా పెద్ద కోడలు వాళ్ళ చుట్టాలు, వీళ్ళందరూను అందరూ మంచిగా, మా సిస్టర్ అండి, వీళ్ళందరూ మంచిగా సంతృప్తిగా హ్యాపీగా తింటున్నారు. అయ్యేంటంటే శ్రీమంతం ముహూర్తం అండి ఇది, అసలైంది ఇంకేం కాదు, మీకు అసలు విషయం చెప్పలేదు కదా, శ్రీమంతం అండి. అయితే నేను చెప్తున్నానండి, మా పెద్ద కోడలండి, అందుకని హడావిడి అంతాను. ఇదిగోండి ఈయన మా చిన్న వియ్యంకులు గారు, మా ఆడపడుచు వాళ్ళ ఆయన గారు, మా అందరూ చక్కగా తినేస్తున్నారండి.
అందరూ.
ఎంత హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఒక విషయం మీకు చెప్తానండి. వీడియో చూస్తున్నామండి, మ్యారేజ్ వీడియో. <laughs> అలా చూస్తూ భోజనాలు చేస్తున్నారు. చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నలుగురు మన ఇంటిగా వచ్చి చక్కగా మంచిగా భోజనం చేస్తే నాకు ఎంత ఆనందం అనిపిస్తుందండి. ఆ వీడియో కూడా షార్ట్ వీడియో పెట్టాను చూడండి, మంచి మ్యూజిక్ పెట్టి పెట్టాను. ఇంకా చక్కగా తింటున్నారు అందరూ. ఏంటంటే మధ్యాహ్నం ఆ రోజు ఉదయం ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరూ వచ్చి ఉండేవారండి. వాతావరణం బాగాలేదని ఎవరిని మేము ఇన్వైట్ చేయలేదు. ఇంకెందుకు ఇబ్బంది పడతారు, వాళ్ళు పడతారు మనం పడతామని ఇలా మా ఫ్యామిలీ అనండి అలా చేసుకున్నాను. కాకపోతే నేను ఉత్తి వీడియో తీసి శ్రీమంతం పాట పెట్టి పెట్టానండి, సీతా శ్రీమంతం అని. అది కాపీ రైటింగ్ పడిపోయిందండి, ఇంకో ఛానల్లో పెట్టాను. ఆ పడిపోయినా ఏం పర్లేదు, హవర్స్ పెరగపోయినా పర్లేదు, మాకు గుర్తుండిపోద్ది కదండి, అందరం ఎప్పుడు చూసుకోవచ్చు అని రకం మీద నేను పెట్టేశానండి. నాకు అంతకంటే ఆప్షన్స్ ఏం తెలియవు, ఇలా పెట్టేసుకోండి. ఇందులో కూడా మ్యూజిక్ పెట్టానండి. మరి దీనికి ఏమవుతుందో చూడాలి, పడినా పర్వాలేదు, వీడియో ఉంటుంది కదా మనకి గుర్తుగా అనేసి అలాగా చేస్తున్నానండి. వీడియోస్ నేను చేసేది ఏంటంటే ఇంకా మనం మీకు చెప్పాలంటే నాకు వీడియోల్లో జీవితాంతం మనం లేకపోయినా మన వీడియోలు మనకి ఎప్పుడూ ఉంటాయి. మన పిల్లలు వాళ్ళు మంచిగా తర్వాతైనా చూసుకుంటారు కదా. ఈ అవకాశం మనకి యూట్యూబ్ ఇచ్చింది కదండి. ఇంతకుముందు అలాంటివి ఏం లేవు కదా, ఏదో వీడియోస్ తీసుకున్నా మన ఇంట్లో ఉంటే ఉండేవి. ఇది అలా కాదండి, మన మెమరీస్ అన్నీ మనం పెట్టేసుకుంటే మనం మన మన తర్వాత తర్వాత వాళ్ళు కూడా ఇంకా జీవితాంతం ఉండే ఉన్న వాళ్ళందరూ చూస్తారు. ఎప్పటికైనా అప్పుడప్పుడైనా వస్తాయి కదా అన్న ఒక దీంతో నేను పెడుతున్నాను. అదండి, ఎలా ఉందో మీరు చెప్పండి. శుభకార్యం కదండి, మంచిగా అన్నీ పెట్టేశాము అక్కడ. ఇంకా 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 వెరైటీ వెరైటీ స్వీట్లు తెచ్చి ఉండేవారేనండి. వాళ్ళే కదా శ్రీమంతం అంటే వచ్చి ముహూర్తం పెట్టి అమ్మాయికి అన్నీ పెట్టి తీసుకెళ్తారు. కాకపోతే ఏంటంటే ఓహ్ మా అమ్మాయి గారండి కోడలు, వా మా కోడలు వాళ్ళ అమ్మగారండి. మా సంతోషంతో కన్నీళ్ళు వచ్చేస్తున్నట్టున్నాయండి, తుడిచేసుకుంటుంది. నేనేమో సంతోషంగా పొంగిపోతున్నానండి. అయితే ఇవి మెమరీ మనకి గుర్తుంటుంది. వాళ్ళు ఇంకా ఇంకా తెచ్చిండేవారండి స్వీట్లు. మేమే ఎందుకు వేస్ట్గా ఇవి ఒకేసారి ఎవరం తినేం కదా అని చెప్పామండి. అందుకు పాపం ఇచ్చేసారు. లేకపోతే మ్యారేజ్కి చాలా వెరైటీస్ తెచ్చారండి, పంచలేక పది రోజులు పట్టిందండి టైము. ఇంకా దీవించేస్తున్నామండి మా వారు నేనును. తను తనలో ఎంతో హ్యాపీనెస్ కనిపించింది. అలాగే ఉండాలండి, ఏది ఏమైనా మంచి చెడ్డ డిస్టర్బెన్స్లు ఏవేవో ఉంటుంటాయి మనకి, ఉన్న అవన్నీ మర్చిపోవాలి. జీవితం అంతా అవన్నీ తప్పదు కదండి.
మా తోటికోడలు అండి. మర్చిపోయానండి, ఇగోండి వాళ్ళ హస్బెండ్, అదే మా పెద్ద అబ్బాయి. ఏవేవో జోకులు వేస్తుంది వాళ్ళ మేనత్త అండి. వేస్తుంటే అలా పెడుతున్నా, నవ్వుకుంటూ ఇలా చేస్తామండి. మీరు మా వీడియోస్ చూస్తుంటారు కదా, మీ ఫ్యామిలీ అంతా కలిసి వెళ్తామండి ఎక్కడికైనా. ఇలాగ కార్యక్రమాలకే కాదు, ఎక్కడికి వెళ్ళేటప్పుడు కూడా కలిసే వెళ్తుంటామండి. మంచిగా అన్నీ ఎంజాయ్ చేస్తుంటాము. అదండి. చిన్న కోడలు గాజులేసిస్తుందండి. మా చిన్న అబ్బాయి అండి, వీడు వీడియో తీస్తున్నాడు వీడు కదా, ఇంకా ఎక్కడ సరిగా కనిపించలేదు మీకు, అందుకే ఇప్పుడు కనిపించాడు. మా ఫ్యామిలీ అండి. ఎలా ఉంది మా ఫ్యామిలీ చూస్తే చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇంకేటండి, ఇలా చూసేయండి. మేమంతా కలిసి అందరం ఒకేసారి నిల్చొని తీసుకున్నామండి. బయట ఎక్కువ మంది అనుకుంటే బయట ఎక్కడ పెట్టించుకుందామండి, మాకు కింద సెల్లార్ కూడా ఉంటుంది. కాకపోతే మరి వాతావరణం బాగాలేక మేము పెద్దగా ఇది చేసుకోలేదండి, చెప్పలేదు. ఏంటంటే ముహూర్తం పెట్టాం కదా, ముహూర్తం టైంకి అయిపోవాలి కదా. మా వదిన మా సిస్టర్ అండి బొట్టు పెట్టేసి దీవించేస్తున్నారు. మా సిస్టర్కి చల్లగా ఉంటే వాతావరణం పడదండి, అయినా వచ్చేసారు. ఆ రోజు వాతావరణం అయితే తొమ్మిది పది వరకు అస్సలు బాగోలేదండి. మా వదిన గారు ఇంకా దగ్గరలోనే ఉంటారు వైజాగ్లో. వాళ్ళు కూడా వెహికల్ ఏదైనా ఉంటుందండి వచ్చేయచ్చు, కానీ వర్షం వల్ల బాగానే వచ్చేసారండి. ఇంకా మంచిగా అయిపోయింది కార్యక్రమం, చాలా సంతోషం అనిపించిందండి. వీడియో అప్లోడ్ చేయడం లేట్ అయిపోయిందండి, ఇప్పుడు చేద్దామా అనేసి అనుకున్నాను. ఒక సాంగ్ పెట్టయితే ఒక ఛానల్లో వీడియో పెట్టానండి, బాగానే చూస్తున్నారు. ఇక గిఫ్ట్ అండి, మా పాప వాళ్ళ వదినకి తయారు చేసింది. మా చిన్న కోడలు కూడా మంచిగానే చేస్తుందండి. ఇలాంటి ఆర్ట్ ఎంత బాగానే వేస్తారు. ఇద్దరికిద్దరు మంచిగా అన్నీ రెడీ చేసుకుంటారండి. ముగ్గులు కూడా మంచిగా వేస్తారు. ప్రతి సంవత్సరం జనవరి ఫస్ట్ కూడా వేస్తారు. ఆ వీడియో కూడా పెట్టానండి, చూసేయండి, అందరూ దీవించండి. హడావిడి అంతా అయిపోయింది కదండి, ఇంకా మేము సినిమాకి వెళ్ళిపోయామండి. అక్కడ ఓహోహో చాలా బాగుందండి సినిమా, పుష్ప టూ చూసేస్తున్నాం. మా వారు ఎవరికో ఫోన్లో మాట్లాడి చెప్పేస్తున్నారండి. మేమందరం వెళ్ళి ఎంజాయ్ చేసాము. జీవితంలో ఇంకెంతకంటే మనకేం కావాలి కదండి. మంచిగా అందరం ఉండి కలిసి వెళ్తూ చక్కగా వీలైన మట్టుగా ఎంజాయ్ చేసుకుంటూ ప్రేమగా ఉంటూ ఇలా ఉంటే అదే మన సంతోషంగా ఉంటాము. సంతోషంగా ఉన్నాం అనుకోండి ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యంగా ఉంటే ఇంకా చక్కగా లైఫ్ మనకి వెళ్ళిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూస్తూ ఎంజాయ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. Okay, thank you.